Telangana High Court అధికారిక వెబ్సైట్ హ్యాక్ అయింది. అనూహ్యంగా హైకోర్టు వెబ్సైట్ ఓపెన్ చేస్తే బెట్టింగ్ సైట్ ప్రత్యక్షమైంది. ఆర్డర్ కాపీలు డౌన్లోడ్ చేస్తుంటే ఆన్లైన్ బెట్టింగ్ సైట్లు ఓపెన్ అవుతున్నట్టు సమాచారం. పీడిఎఫ్ ఫైల్స్ కు బదులు బీడీజీ స్లాట్ బెట్టింగ్ సైట్స్ తెరుచుకుంటున్నాయి. కంగుతున్న హైకోర్టు రిజిస్ట్రార్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఈ ఘటనపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. విదేశీ గేమింగ్ యాప్ల పాత్రపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, తెలంగాణ హైకోర్టు అధికారిక వెబ్సైట్ హ్యాక్ అయింది, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, తెలంగాణ హైకోర్టు వెబ్సైట్ ను కూడా హ్యాక్ చేశారు హ్యాకర్లు. ఆర్డర్ కాపీలో డౌన్లోడ్ చేస్తుంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సంబంధించిన సైట్ తెలుసుకోవడంతో షాక్ అయిన దీనికి సంబంధించి ఎవరైతే హైకోర్టు రిజిస్ట్రార్ ఉంటారో అతను కూడా స్థానిక పిఎస్ లో ఫిర్యాదు చేశాడు. ఇక ముఖ్యంగా ఈ హైకోర్టు సైట్ సంబంధించింది కూడా కేసుల అప్డేట్ సంబంధించి కావచ్చు, అందులో సంబంధించిన పూర్తి వివరాలను గడిచిన కొన్నేళ్లుగా ఇటు ఆన్లైన్ లోనే వ్యవహారికలు నడవడం ఆనవాయితీగా వస్తుంది. బెంచ్ ముందుకు ఏ కేసు వస్తుంది ఏంటన్న వివరాలు కూడా సైట్ లోనే చూసుకుంటూ వస్తారు. ఇక దీనికి సంబంధించి తాజాగా వెబ్సైట్ హ్యాక్ అవడంతో కూడా ఒకసారిగా న్యాయవాదులతో పాటు అటు ఉన్నత సంబంధించిన అధికారులు కూడా షాక్ అయినట్టుగా మనం చెప్పాల్సి ఉంది. తాజాగా ఈ రోజు ఉదయం ప్రాంతంలో సైట్ ఓపెన్ చేసి ఆర్డర్ కాపీలను డౌన్లోడ్ చేస్తుంటే ఒకసారిగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సైట్ సంబంధించి తెచ్చుకోవడంతో ఈ తతంగం బయటపడినట్టుగా మనకైతే సమాచారం ఉంది. ప్రస్తుతానికైతే హైకోర్టు రిజిస్ట్రార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పీడిఎఫ్ ఫైల్స్ ఓపెన్ బదులుగా బీడీజీ సంబంధించిన స్లాట్ అనే బెట్టింగ్ యాప్ సైట్ తెలుసుకోవడంతో కూడా ఈ తతంగం బయటపడింది. ప్రస్తుతానికైతే హైకోర్టు రిజిస్ట్రార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు హ్యాకర్లకు సంబంధించిన మీద కేసు నమోదు చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి సైబరాబాద్ తో పాటు ఇటు వివిధ ప్రాంతాల్లో ఈ సైట్లకు సంబంధించి కూడా కొంత ఉంటుంది. అధికారిక సైట్ల, ప్రభుత్వ సంబంధించిన సైట్ తో పాటు వీటిని చాలా గోప్యంగా హ్యాండిల్ చేస్తుంటారు. కానీ అలాంటి సైట్లనే హ్యాకర్లు హ్యాక్ చేయడంతో ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి కొంత విమర్శలు వ్యక్తమవుతున్నట్టుగా మనం అయితే చెప్పాల్సింది. కాబట్టి హైకోర్టు రిజిస్ట్రార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ఏ విధంగా హైకోర్టు సైట్ ఓపెన్ చేస్తుంటే బెట్టింగ్ యాప్, గేమింగ్ సంబంధించిన యాప్ ఏ విధంగా వస్తుంది ఏంటన్న సమాచారం కూడా రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుంది.
Right, thank you Kiran.